Hello friends, welcome back our channel S R Tailoring Skills. ఈరోజు మనం ఈ వీడియోలో ప్యాంట్ జిప్ని ఎలా మార్చుకోవాలో చూపిస్తాను చూడండి. చాలాసార్లు జిబ్బు ఫెయిల్ అయ్యి స్టక్ అయిపోతూ ఉంటుంది కదా, దాన్ని ఈజీగా మనం ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఈ విధంగా ఉంటుంది కదండి, ఇలా వచ్చేస్తుంది. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఈ విధంగా మనము ఎలాంటి కుట్లో ఇబ్బంది లేకుండా అలాగే సేమ్ రెడీమేడ్ మోడల్లో మళ్ళీ రీప్లేస్ చేసాము కదా, ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఎక్కడ కూడా కుట్టు మిస్ అవ్వడం కానీ లేదంటే ఎలాంటి పోగులు పోవడం కానీ అలాంటివి లేకుండా ఈ విధంగా చాలా నీట్గా వస్తుంది. ఇలా చేసుకోవాలి, ఈ విధంగా చేసుకోవాలి చూడండి. చాలా నీట్గా అనిపిస్తుంది కదా. ముందు ఎలాగా ఉండేదో ఇప్పుడు కూడా ఆ విధంగానే ఉంటుంది కదా. సేమ్ అదే విధంగా రెడీమేడ్ మోడల్ని ఎలాంటి మార్చకుండా సేమ్ యాజ్ it ఈస్గా అదే విధంగా ఫస్ట్ జిప్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా వేసాం చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అయితే ఈ మనము ఫస్ట్ ఈ విధంగా జిబ్బు ఫెయిల్ అయి ఉంటుంది కదండి, దాన్ని ఫస్ట్ రిమూవ్ చేసుకోవాలండి. ఆ కుట్లు మొత్తం బట్ట క్లాత్ డ్యామేజ్ కాకుండా విప్పుకోవాలండి. పాత జిప్ను జాగ్రత్తగా విప్ప తీసుకోవాలి. దానికోసము సిమ్ రిప్పర్ లేదా చిన్న కత్తెర లేదా నీడిల్ను వాడాలి. క్లాత్ చిరిగిపోకుండా కుట్లు మాత్రమే విప్పాలి. పైన నడుము దగ్గర పట్టి కాస్త విప్ప తీయాలండి. అక్కడ ఈ విధంగా నీట్గా ఏమైనా పోగులు లేకుండా పాత దారాలన్నీ తీసేసి నీట్గా విప్పేసుకోవాలి. ఈ విధంగా లోపల సైడ్ కానీ బయట సైడ్ కానీ లేకుండా ఈ విధంగా నీట్గా తీసేయాలండి. ఎందుకంటే అట్లా ఆ దారాలు ఉండడం వల్ల మళ్ళీ చైన్ వేసిన తర్వాత చైన్లో స్ట్రక్ అయిపోతాయండి. స్ట్రక్ అయిపోయి మళ్ళీ ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అలా లేకుండా నీట్గా ఉంచుకో ఉంచుకోవాలండి. ఇలా నీట్గా తీసేసుకోవాలి. దారాలు కానీ పోగులు కానీ ఏమైనా ఉన్నట్టయితే ఈ విధంగా వచ్చింది చూడండి ఫైనల్ అవుట్పుట్. అయితే ఇప్పుడు మనం జిబ్బును ఏ విధంగా అటాచ్ చేయాలో చూపిస్తాను చూడండి, రీప్లేస్ ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి. అయితే జిబ్బు ప్యాంటు ఫ్లై ఉంటుంది కదా అండి, ఆ ప్యాంటు ఫ్లై కింద కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఒకవైపు నుంచి కుట్టు వేసుకోవాలండి. ఈ విధంగా స్టార్టింగ్ వన్ సైడ్ నుంచి పైనుంచి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. నీట్గా చూసుకుంటూ నీట్గా వేసుకోవాలండి. జిబ్బు రన్నర్ ఉంటుంది కదండి, ఆ రన్నర్ అడ్డు రాకుండా చూసుకొని నిదానంగా వేసుకోవాలి. ఈ విధంగా ఇలా పైకి లాక్కోవాలండి. రన్నర్ అడ్డు వచ్చినప్పుడు నీట్గా కింది సైడ్ వరకు ఈ విధంగా సింపుల్గా వేసేసుకోవాలి. మనం పాత ప్యాంట్ జిప్ ఏ విధంగా ఉంటుందో అదే జిప్పు సేమ్ అదే విధంగా రీప్లేస్ చేస్తున్నాం చూడండి. ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం రెండో రెండో సైడ్ వేస్తున్నాం చూడండి. ఇక్కడ కూడా కొన్ని పోగులు ఉన్నాయి, వాటిని తొలగిస్తున్నాను. ఈ విధంగా నీట్గా రెండో సైడ్ ఈ విధంగా ఏమైనా పోగులు ఉన్నా కూడా ఇలా తీసేసుకోవాలి.
ఇప్పుడు రెండో వైపు కూడా సమానంగా ఉండేలా చూసుకొని కుట్టు వేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. అయితే ఇక్కడ డబుల్ స్టిచ్చింగ్ వేసుకోవాలండి, రెండు సార్లు కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ లోడ్ ఎక్కువగా పడుతుంది కాబట్టి కుట్టు తెగిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఒక ఒక కుట్టు పోయినా కూడా ఇంకొక కుట్టు ఉంటుంది కాబట్టి ఈ విధంగా నీట్గా వేసుకోవాలి. టూ టైమ్స్ వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం పైనుంచి పల్లాయి కుట్టు వేసుకుంటామండి. చూడండి, ఈ విధంగా నీట్గా వచ్చింది కదా. ఇంతకు ముందు ఏ విధంగా ఉండేదో ఇప్పుడు అదే విధంగా వచ్చింది కదా. ఆ విధంగా నీట్గా వేసుకోవాలి. అయితే ఇది వేస్తుంటే కొన్ని జాగ్రత్తలు పాటించాలండి. చైన్ని మళ్ళీ మనం ఒకసారి కిందికి పైకి లాగి చూడాలండి. ఎందుకంటే కొన్నిసార్లు మనకు మళ్ళీ ఫెయిల్ అయిన జిప్సే వస్తుంటాయి, కంపెనీ నుంచి మ్యానుఫ్యాక్చర్ అయి ఉంటాయి. అలా చెక్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఆ విధంగా చెక్ చేసుకున్న తర్వాతనే జిబ్బు వేయడానికి ప్రయత్నించాలి. ఈ విధంగా వేసుకోవాలి చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను పల్లాయి స్టిచ్చింగ్ వేస్తాను చూడండి. సేమ్ ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ చైన్ని కట్ కట్ చేసి తర్వాత మన పట్టీ ఉంటుంది కదండి ప్యాంటుది, నడుము పట్టి, ఆ నడుము పట్టి పైకి జిబ్బును లోపలికి అనేసి మళ్ళీ దాన్ని గట్టిగా రబ్ చేసుకోవాలండి. ఈ విధంగా టూ సైడ్స్గా రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పల్లాయి స్టిచ్చింగ్ వేస్తున్నాను చూడండి. యాజ్టీజ్గా మనం ప్యాంట్ స్టిచ్చింగ్ చేస్తుంటే కూడా వేస్తాం కదండి సేమ్. అయితే ఇంతకు ముందున్న స్టిచ్చింగ్ పైనుంచే వేసుకోవాలండి. అలా వేస్తేనే మనకు వేసినట్టుగా కూడా తెలియదు, ఎందుకంటే దాన్ని రీప్లేస్ చేశామని కూడా కనిపించకుండా వేసుకోవాలి. ఆ విధంగా వేసుకోవాలండి. చూడండి ఏ విధంగా వచ్చిందో మళ్ళీ చూపిస్తాను మీకు క్లియర్గా. ఇక్కడ కూడా ఏమైనా పోగులు ఉన్నా కూడా దాన్ని తీసేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఆ జిప్లో విరుక్కుపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి మొత్తం క్లియర్గా తీసేసుకోవాలండి. చూడండి, ఇలా పోగులు ఏమైనా ఉంటే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ జీన్స్ ప్యాంట్ కాబట్టి టూ రెండు స్టిచ్చింగ్స్ ఉంటాయి కాబట్టి సేమ్ మళ్ళీ యాజ్ it ఈస్గా అదే విధంగా వేస్తున్నాను చూడండి. మనము స్టిచ్చింగ్ వేసినట్టుగా కూడా తెలియకూడదండి, ఇన్విజిబుల్గా ఉన్నట్టు అనిపించాలి. అలా వేసుకోవాలి నీట్గా. ఫస్ట్ స్టా ఫస్ట్ ఉన్న స్టిచ్చింగ్ పై నుంచి ఇదే విధంగా సేమ్ యాజ్ it ఈస్గా వేసుకుంటూ వెళ్ళాలి. నేనైతే అదే విధంగా వేసానండి. మనం జిబ్బు రీప్లేస్ చేసామని కూడా కనిపించకుండా ఉంటుంది. ఆ విధంగా చేస్తే ఫస్ట్ ఏ విధంగా ఉండేదో అదే విధంగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మన నడుం పట్టు నడుం పట్టి ఉంటుంది కదండి, ఆ నడుం పట్టి పైకి ఎక్స్ట్రా ఉన్న జిబ్బుని లోపలికి అనేసి గట్టిగా రబ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసేసాను.
ఇప్పుడు వచ్చేసి ఆ నడుము పట్టిలోపు చైను దొబ్బేసి రఫ్గా రఫ్ చేసుకోవాలి గట్టిగా. ఇప్పుడు వచ్చేసి మన చైన్ కింద మనం కొంచెం విప్పేసాం కదండి స్టిచ్చింగ్, దానిపై నుంచి స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. అక్కడ కూడా డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది జీన్స్ ప్యాంట్ కాబట్టి. అక్కడ ఎలా ఉందో అలా వేసుకోవాలండి, సేమ్ యాజ్ టీజ్గా. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. అయితే ఈ ప్రాసెస్ వచ్చే వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుందండి. ఒక త్రీ ఫోర్ మినిట్స్లో అయిపోతుందండి కరెక్ట్గా ప్లానింగ్ చేసుకుంటే. ఇంట్లో ఉన్న లేడీస్ వాళ్ళ భర్తల జిప్స్ పేల్ అవ్వడం కానీ అలాంటివి జరుగుతుంటాయి కదండి. అప్పుడు ఈ విధంగా వీడియోని చూస్తూ రీప్లేస్ చేసుకోవచ్చండి చాలా ఈజీగా. టైలరింగ్ బిగినర్స్ కానీ వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం జరిగిందండి. మీ ఫ్రెండ్స్లు కూడా ఎవరైనా టైలర్స్ టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా చేసాము. చూసారు కదండి, మనం ప్యాంటు జిప్పుని ఆ విధంగా చాలా సింపుల్గా రీప్లేస్ చేసుకున్నాము. ఫినిషింగ్ కూడా రెడీమేడ్ ప్యాంట్ లాగా వచ్చింది కదా. ఈ ఈ విధంగా సింపుల్గా చేసుకోవాలంటే ఈ వీడియోని చూసి నేర్చుకోండి. అలాగే ఈ వీడియోకి like, share, comment, subscribe my channel. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please subscribe my channel. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి టైలరింగ్ వీడియోస్ ఏమైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, చేయడానికి ప్రయత్నిస్తాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. చూడండి, దీంతో ఫైనల్గా మనము జిబ్బు ఫిక్స్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా ఉంటుంది, చూపిస్తాను చూడండి, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇలా ఏమైనా పోగులు ఉన్నా కూడా తీసేసుకోవాలి. అలా పోగులు ఉండడం వల్ల నీట్గా అనిపించదు. చూడండి, ఈ విధంగా చూసారు కదా, మనం అసలు విప్పి వేసినట్టు కూడా అనిపించట్లేదు కదా. మనం జిప్ ప్యాంటు పాత జీన్స్ ప్యాంటుకి ఏ విధంగా ఉంటుందో షోరూమ్కి వెళ్ళి తీసుకున్నప్పుడు అదే విధంగా అనిపిస్తుంది కదండి. ఈ విధంగా చాలా చిన్న చిన్న ట్రిక్స్తో ఈ విధంగా సింపుల్గా వేసేసుకోవాలి. ఇలా లాగి చూసుకోవాలండి, ఇలా కరెక్ట్గా ఉండాలి. మనం జిబ్బు రీప్లేస్ చేసిన అన్న కూడా అనిపించట్లేదు కదండి. ఇలా నీట్గా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే చూడడానికి లుక్ కూడా బాగుంటుందండి. I hope ఈ వీడియో మా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching my channel.